ఇంకోటి ఏంటంటే మన ఇండియాలో ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, హిందూ అయినా, సిక్కు అయినా మన ఇండియాలో ఉన్నసేపు వాళ్ళు ఇండియన్స్ అంతే అనమాట.
హ్మ్.
అది చాలామంది ఏమన్నారంటే మేము పాకిస్తాన్ వాళ్ళం అని రకరకాలుగా అన్నారు.
హ్మ్.
అది కాదు, అది నువ్వు ఇక్కడ ముస్లిం అయినా ఇండియనే, నువ్వు క్రిస్టియన్ అయినా సిక్ అయినా ఏదన్నా అనుకో.
హ్మ్. హ్మ్. హ్మ్.
పైగా క్యాస్ట్లు కూడా వంద రకాల క్యాస్ట్లు ఉన్నాయి, ఐదు వందల రకాల ఐదు వందల రకాల క్యాస్ట్లు ఎన్నైనా నువ్వు ఏ క్యాస్ట్ అయినా ఏ మతం అయినా నువ్వు ఒక ఇండియన్వి.
హ్మ్.
కాబట్టి ఏంటంటే ఎవరు బాధపడద్దు, నాది ఆ మతమే, నేను అక్కడ బాగోసింది, నేను ఆ దేశం బాగోసిందని కరెక్ట్ కాదు. అది ఇండియాలో ఉన్న సేఫ్ అందరికీ సేఫే. ఏంటంటే మన దేశంలో అందరం స్వేచ్ఛగా బతకతాం.
హ్మ్.
కాబట్టి ఏంటంటే ఈ ఆపరేషన్ జరిగిన దానివల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. ఎవరైతే దాడి చేశారో వాళ్ళందరూ చంపడం, ఇంకా అసలు పాకిస్తాన్లో ఉన్న తీవ్రవాదులందరినీ అందరిని టెర్రరిస్టులు అందరూ లేకుండా చేస్తే ఇంకా నాకు చాలా హ్యాపీ.
హ్మ్. పాకిస్తాన్ ఉగ్రవాది మసూద్ అజహర్ మన మోడీని అండ్ ఇండియాని నాశనం చేస్తా అని చెప్పేసి అంటున్నారు.
అవును అన్నాడు. ఇప్పుడు అనిన దానికి అతను కూడా దాంకున్నాడు అంటే ఎక్కడెక్కడో అసలు ఎక్కడ పోయాడు ఎక్కడ ఉన్నాడో అతనికి అర్థం అవ్వట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు అతను ఉన్నాడా చచ్చిపోయినాడా లేదన్నమాట క్లారిటీ.
హ్మ్.
అసలు ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు అతను?
హ్మ్.
కాబట్టి ఏంటంటే ఇంకా ఇంకొక కరెక్ట్గా ఒక రెండు మూడు రోజుల్లో మొత్తం క్లియర్ అయిపోద్ది. ఇంకా ఎక్కువగా మాట్లాడితే పాకిస్తాన్ని చిత్రపటం లేకుండా చేయాలంతే.
హ్మ్. అక్కడ అసెంబ్లీలో నాయకులు గాని, ఇటు న్యూస్ రిపోర్టర్లు గాని ఏడుస్తున్నారు. మమ్మల్ని వదిలేయండి, మా మేము పాపం చేసాము నిజంగా ఆహ్, అని చెప్పేసి అంటున్నారు.
అదే అది అవునవును అవును అదే అది వాళ్ళ దేశం మీద ఉన్న ప్రేమ వాళ్ళకి.
ఆ! హ్మ్.
అలాగే మన దేశం మీద కూడా ప్రతి ఒక్కరూ బాధ్యత రావాలన్నమాట.
హ్మ్.
ఎవరైనా కానీ, అది కలెక్టర్ అయినా డాక్టర్ అయినా కూలోళ్ళు అయినా ఎవరైనా సరే రిపోర్టర్లు అయినా అందరూ కూడా దేశం మీద భక్తి ఉండాలి.
హ్మ్.
చూడండి వాళ్ళు ఏ విధంగా ఏడుస్తారో, వాళ్ళకి ఎంత డబ్బులు ఉన్నా సరే వాళ్ళు వాళ్ళు ఇది మా దేశమే ఇది మా దేశమే అంటారు.
హ్మ్.
కాబట్టి మన దేశంలో ఉండేవాళ్ళు కూడా నేను ఏనోడినే ఉన్నోడిని తీసేయాలి. ఎన్ని నాది తక్కువ క్యాస్టే ఎక్కువ క్యాస్టే నా తక్కువ మాత్రమే వద్దు ఏని, మనమంతా ఇండియన్సే కాబట్టి మనమంతా ఖచ్చితంగా వాళ్ళకి సపోర్ట్ చేయాలి.
హ్మ్. హ్మ్.
అందరం కూడా అలర్ట్గా ఉండాలి. వాళ్ళకి మనం ఎట్లేదన్నా సరే మనం ఇరవై నాలుగు గంటలు మనం దేశం మీద భక్తితోనే ఉండాలన్నమాట.
హ్మ్.
పుట్టేది ఇక్కడే చచ్చిపోయేదాకా మన దేశం మీద ప్రేమ మనకు చావకూడదంతే.
ఓకే.
కాబట్టి దయచేసి అందరూ జై బోలో భారత్ మాతకి జై అనండి. దయచేసి అందరూ దేశాన్ని గౌరవించండి. దయచేసి నెగ్లిసెన్స్ చేయకండి. దేశంలో ఉన్న వాళ్ళందరూ ఇది మన
నా అభిప్రాయం ఏంటంటే కంపల్సరీగా పాకిస్తాన్ మీద యుద్ధం కంపల్సరీ జరుగుతూ ఉంది, జరగాల్సిందే. ఎందుకంటే మన మన భారతీయులు మన భారతీయుల టూరిస్ట్ వాళ్ళను అతి దారుణంగా చంపడము, వెంటాడి వేటాడి ఆ ఉగ్రవాదులు చంపడం, ఉగ్రవాదాన్ని సమూలంగా సమూలంగా నాశనం అయ్యేంత వరకు ఆ యుద్ధం అనేది ఆపకూడదు.
మరి ఆ క్వశ్చన్లు అట్లే ఉంటాయి.
ఇది నా ఉద్దేశం. నా యొక్క అభిప్రాయం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులు పాకిస్తాన్లో ఉన్నటువంటి కానీ, మన బార్డర్లో ఉన్నటువంటి ఉగ్రవాదులు కానీ, పాకిస్తాన్కి సంబంధించిన ఎవరినైనా కానీ ఉగ్రవాదులను సమూలంగా సర్వనాశనం చేసేయాలి. అంటే మొత్తానికి ఉగ్రవాదం అనేది లేకుండా చేసేయాలి. సో ఆ ఉద్దేశంతోనే నరేంద్ర మోడీ గారు సింధూర్ అనేది దాన్ని ప్రవేశపెట్టి operation sindoor అనే దాంతో మన దేశం బాగుండాలని చెప్పేసి ఈ యుద్ధం స్టార్ట్ చేశారు.
హ్మ్. హ్మ్. అన్న, ఇప్పుడు మన సైడ్ నుంచి ఓన్లీ ఉగ్రవాదుల స్థావరాల మీద టార్గెట్ చేస్తుంటే వాళ్ళు సాధారణ ప్రజల్ని చంపేస్తున్నారు.
అవును,
సో ఇప్పుడు వాళ్ళ సైడ్ నుంచి ఎలాంటి బెదిరింపులు వస్తున్నాయి అంటే ప్రధాని మోదీని కూడా మేము చంపేస్తాం, వదిలిపెట్టమని బెదిరిస్తున్నారు. అసలు వాళ్ళకి టచ్ చేసే అంత ధైర్యం ఉందనుకోవచ్చా?
లేదన్నా, ఎంత ఎట్లా ఉంటుందన్నా. ఆల్రెడీ ఇప్పుడు మన operation sindoor అనే దాంట్లో ఒక అతను ఏం చేశాడంటే దానికి సంబంధించినటువంటి ఆర్మీకి సంబంధించిన హెడ్ ఒక మాట అన్నాడు. నరేంద్ర మోడీ గారు మాకు ఒక్క ఛాన్స్, ఒక మిస్సైల్ ఇచ్చేసేయండి, మొత్తం పాకిస్తాన్ సర్వనాశనం చేసేస్తాం అని అన్నారు.
హ్మ్. హ్మ్.
సో ఆ మిస్సైల్ ఇచ్చేస్తే మొత్తం చేసేస్తాం అంటున్నారు.
హ్మ్.
సో మోడీ గారి ఆ పర్మిషన్ కోసం మన వాళ్ళు, మన indian army ఎదురు చూస్తుంది తప్ప వాళ్ళు ఏం చేస్తారు?
హ్మ్.
ఏమి చేయలేరు.
అవును.
సో నేనేమంటానంటే మనమేమో వాళ్ళ మీద ఉగ్రవాద స్థావరాల మీద మనం పోరాటం చేస్తుంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే అర్ధరాత్రి ఏ తెలియని రాత్రిలో తెలియని టైంలో మిడిల్ క్లాస్ వాళ్ళపైన, సో సాధారణ ప్రజలపైన ఊరి గీరి అనే కాశ్మీర్ బార్డర్లో ఉన్నటువంటి కొన్ని స్థావరాలు అదే నివాసం ఉంటున్న వాళ్ళపైన దాడులు చేయడం మహాదారుణం.
హ్మ్. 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 ఓకే అన్న.
సో అలాంటి వారిని సమూలంగా నాశనం చేసేయాలి.
హ్మ్. ఒకవైపు బార్డర్‌లో యుద్ధం జరుగుతుంటే, మన దగ్గర సోషల్ మీడియాని వేదికగా చేసుకొని కొంతమంది తప్పుడు ప్రచారాలు గాని, ఇక్కడ అదయింది, ఇదయింది అనే విధంగా తెలియకుండా మాట్లాడుతున్నారు.
అవును,
సో తెలిసింది ఇప్పుడు సాధారణ విషయం కాదు. ఇలాంటి యుద్ధాల విషయంలో ఈ విధంగా మాట్లాడడం కరెక్టే అంటారా?
కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఒకటి అవతల మీద యుద్ధం జరిగేటప్పుడు అది ఒకతను ఏదో సోషల్ మీడియాలో చెప్పారు, ఒక ఒకతను చెప్ప ఆయన పేరు చెప్పకూడదు కానీ ఒకరు కట్టి పొడిచడం తప్పు, ఇంకొకరిని బాధ పెట్టడం తప్పు అన్నాడు.
హ్మ్. అవును.
అంటే తప్పు ఎవరిది ఇక్కడ? వాళ్ళు ఆల్రెడీ స్టా స్టార్ట్ చేసేసారు. పాకిస్తాన్ వల్ల ఉన్నటువంటి ఉగ్రవాదులు స్టార్ట్ చేశారు కాబట్టి వాళ్ళను ఏం చేయాలి, మనం సర్వనాశనం చేయాలని చెప్పేసి మనం నరేంద్ర మోడీ గారు పూనుకున్నారు.
హ్మ్. అవును.
సో ఆ ఉద్దేశంతోనే operation sindoor అని ఒకటి స్టార్ట్ చేసి ఉగ్రవాదాన్ని అంతం చేయాలన్న ఉద్దేశంతోనే స్టార్ట్ చేశారు.
హ్మ్.
సో ఇక్కడ ఏమంటున్నానంటే మొత్తానికి ఏదైనా కానీ దేశం అనేది ఒక దేశం నుంచి ఇంకో దేశం మంచి కోరకాలి, తప్పు కరెక్టే కాదు, చెడు అనేది కోరుకోకూడదు.
హ్మ్. హ్మ్.
మన దేశం బాగుండాలని కోరుకోవాలి. మన దేశం మీద ఫస్ట్ వాళ్ళు రావడం తప్పు కదా.
హ్మ్.
సో అక్కడ యుద్ధం స్టార్ట్ చేసినప్పుడు ఏదైనా సరే ఒక మంచి కోసం మనం స్టార్ట్ చేసాం.
హ్మ్.
సో ఇంకొకసారి ఉగ్రవాదం అనేది లేకుండా చేయడానికి ఈ నరేంద్ర మోడీ గారు ఇలాంటిది operation sindoor అని స్టార్ట్ చేసి మంచి పని చేశారు. ఇంకోటి ఏంటంటే
ఇండియా పాకిస్తాన్ బార్డర్‌లో operation sindoor అనేది జరుగుతుంది. సో ఈ ఆపరేషన్ మీద మీ అభిప్రాయం ఏంటి?
భారతదేశం అనేది చాలా గొప్ప దేశం. మనం ఇప్పటి వరకు వెళ్ళి ఏ దేశం మీద కూడా దాడులు చేయలేదు, ఏ దేశాన్ని దోచుకోలేదు.
హ్మ్. హ్మ్.
ఎన్నో దేశాలు వచ్చి భారతదేశాన్ని దోచుకున్నాయి, దాడులు చేశాయి.
హ్మ్.
పాకిస్తాన్ అనే ఒక కుక్క కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్టుగా ఈ భారత్ సింధూర్ టూ పాయింట్ జీరో చాలా మంచి నిర్ణయం.
హ్మ్.
మనందరం.
కూడా స్వాగతించాలి, సపోర్ట్ చేయాలి. తర్వాత
అన్న, ఇప్పుడు నిన్న నైట్ కూడా సడన్ గా వాళ్ళు మన దేశం మీద అటాక్ చేయడం జరిగింది జమ్మూ కాశ్మీర్ ఏరియాలో. అంటే మనము ఓన్లీ ఉగ్రవాదుల మీదనే టార్గెట్ చేసినప్పుడు వాళ్ళు సాధారణ ప్రజలు టార్గెట్ చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళకి ఏ విధంగా బుద్ధి చెప్తే బాగుంటుంది?
పాకిస్తాన్ అనేది ఒక ఉగ్రవాదికి, ఉగ్రవాద సంస్థకి, ఉగ్రవాదులకి ఒక నిలయం అది.
హ్మ్.
మనం ఎప్పుడు కూడా ఈ రోజు కూడా మనం దాడి చేసినా సరే ఏవైతే ఉగ్రవాదులు స్థావరాలు ఉన్నాయో వాటి మీద టార్గెట్ చేశారు తప్ప భారత సైన్యం కానీ, భారతీయులు కానీ, లేకపోతే మన ప్రధానమంత్రి కానీ ఎవరు ఎప్పుడు కూడా ఉగ్రవాదుల్ని టార్గెట్ చేసి వాళ్ళ స్థావరాల మీద దాడి చేశారు తప్ప ఏ రోజు కూడా పాకిస్తాన్ పౌరుల మీద ఏ రోజు కూడా దాడి చేయలేదు.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏదైతే పాకిస్తాన్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఉగ్రవాదులు పెంచి పోషించి ఎవరైతే మన టూరిస్టులు ఉన్నారో వాళ్ళ మీద దాడి చేయటం, ఏదైతే మన చాలాసార్లు మన జవాన్లు కానీ లేకపోతే మన హోటల్స్ కానీ రకరకాల మీద దాడులు చేయటం వాళ్ళ బుద్ధే అంతే.
హ్మ్. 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 హ్మ్.
అందు గురించి కుక్కగాటు చెప్పు దెబ్బ అన్నట్టు ఈ రోజు వాళ్ళకి రాత్రికి రాత్రి చాలా మంచిగా Indian army, air force, navy బాగా బుద్ధి చెప్పాయి.
హ్మ్. అంటే ఒకవైపు అంత పెద్ద యుద్ధం జరుగుతుంటే కొంతమందన్న సోషల్ మీడియాలో అంటే ఆహ్, వాళ్ళకి సపోర్ట్ చేస్తూ మాట్లాడడం గాని, తప్పుడు ప్రచారం చేయడం గాని ఇలాంటివి చేస్తున్నారు. సో ఇలా చేయడం కరెక్టే అంటారా?
అది ఇంటర్నల్ మనకి టెర్రరిస్టులు అక్కడ ఎక్కడైతే బోర్డర్ బయట ఉన్నారో మనకి ఇంటర్నల్ టెర్రరిస్టులు కూడా ఉన్నారండి, చాలా మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఒక టైం, ఒక సందర్భం ఏమైనా ఉండదు, వాళ్ళ అవకాశం చూసుకుంటా ఉంటారు అనమాట. ఎప్పుడు వాళ్ళకి నరేంద్ర మోడీ గారు అన్నా లేకపోతే భారతీయ జనతా పార్టీ అన్నా సరే ఏదైనా ద్వేషం ఉండొచ్చు, కానీ ఇటువంటి సమయంలో అందరూ ఒకటయ్యి మన దేశం, మన మతాలు, పార్టీలు అతీతంగా ఇట్లా పక్కన పెట్టి ఏదైతే ఇప్పుడు సిచ్యువేషన్ ఉందో దీనికి మన దేశానికి ఇప్పుడు ఏదైతే హాని జరుగుతుందో దీని అందరూ మనం ఒకటై చాటి చెప్పాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచే కానీ కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి ఎలాగో వారు గెలిచేది మనమే, పక్కన పెట్టడం మాట అనేది తప్పు, కానీ ఖచ్చితంగా గెలిచేది మనమే. కాకపోతే ఏంటంటే ముఖ్యంగా చూసుకుంటే అక్కడ చనిపోయిన వాళ్ళందరికీ కూడా మన రాయలసీమ ప్రాంతానికి అనంతపురం జిల్లాకి సంబంధించిన ఒక మురళీ నాయక్ అనే ఒక యంగ్ జవాన్ చనిపోయాడు, ఒక యువకుడు చనిపోయాడు. ఖచ్చితంగా తన కుటుంబానికి అయితే న్యాయం చేయాలి. ఇండియా పాకిస్తాన్ వార్ అనేది ఖచ్చితంగా మందే, అందులో డౌట్ ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ మనం ఉగ్రవాదుల మీద దాడి చేస్తున్నాం, కానీ వాళ్ళు అమాయకమైన ప్రజల మీద దాడి చేస్తున్నారు. అంటే మనం మానవత్వంతో ఆలోచిస్తున్నాం, వాళ్ళు విచక్షణారహితంగా ఆలోచిస్తున్నారు.
అంటే